బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై మరోసారి ఫైర్ అయ్యారు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే Arekapudi Gandhi. పార్టీలో జూనియర్ గా ఉండి ఏ హోదాతో తనను మాట్లాడారో చెప్పాలన్నారు. రౌడీలా మహిళల పట్ల అనుచితంగా మాట్లాడటమేంటని మండిపడ్డారు. ఆంధ్ర తెలంగాణ పేరుతో విద్వేషాలు రెచ్చగొడుతున్నారని, తమపై రాళ్లు పూల కుండీలతో దాడులు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
నీ ఇంటికి వస్తా అంటే అర్థం ఏంటి? నీ ఇంటికి వస్తా, కండవ వేసి తీసుకెళ్తా అంటే నువ్వు రౌడీవా? నాతో మాట్లాడేవాళ్ళు లేరా? నీకన్నా ముందు పరిచయాలు ఉన్నాయి కదా పార్టీలో, బీఆర్ఎస్ పార్టీలో. పార్టీలో నీకేమైనా పోస్ట్ ఉందా? అధ్యక్షుడి పోస్టో, ఉపాధ్యక్షుడి పోస్టో, వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టో పార్టీ ఏమైనా నీకు పదవి ఇచ్చిందా? పార్టీ బాధ్యతలు అప్పచెప్పింది. బాధ్యతల బాధ్యతల ప్రకారం అందరూ నడుచుకుంటా ఉన్నారు. నువ్వు గతంలో కూడా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి అపవాదులు తెచ్చినటువంటి సందర్భాలు, మొట్టమొదటగా మహిళా గవర్నర్ని ఏ రకంగా వంచించి మాట్లాడారన్న విషయం కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఆంధ్ర వాళ్ళ పవర్, తెలంగాణ వాళ్ళ పవర్ అంటే ప్రజల మధ్యలో చిచ్చు పెట్టడానికి నువ్వు ప్రయత్నాలు చేసావా? ప్రజల మధ్యలో ప్రాంతీయ భా ప్రాంతీయ విభేదాలు తీసుకురావడానికి కార్యక్రమాలు చేసావా? నేనెవడు ప్రోత్సహించాడు? నువ్వే చేసావా? క్వశ్చన్ చేసుకో. గాంధన్న నువ్వు భాష మార్చుకోవాలని పెద్ద మనిషి నాకు చెప్పాడు. నాకన్నా హరీష్ అన్న సీనియర్, ఒక ఉన్నతమైనటువంటి ఐఏఎస్ ఐపీఎస్ అధికారులని లకారం భాష మాట్లాడిన వారు మాట్లాడిన తీరు కూడా వారు కూడా గుర్తు చేసుకుంటే కొంచెం బాగుంటుంది. దూషించ.